పెద్దన వారి యొక్క పద్యాన్ని చదువుతా. పూత మెరుంగులు పసరు పూప బెడంగులు చూపునట్టి వాకైతలు జగ్గు నిగ్గు నెనగావల గమ్మన గమ్మనన్వలెల్ రాతిరియున్ పవలు మరుపురాని హొయల్ చెలియారజంపు నిద్దాతరి తీపులోయనగ దారశిలన్వలెలోదలంచినన్ బాతిగ బైకొనన్వలెన్ బైదలి కుత్తుకలోని పల్లటి కూతలనన్వలెన్ సొగసు కోర్కులు రావలె నాలకించిన చేతి కొలంది కౌగిటను చేర్చిన కన్నియ చిన్ని పొన్ని మేల్మూతల సన్నుదోయి వలె ముచ్చటగావలె పట్టి చూచిన దాతొడనున్న మిన్నుల మిటారపు ముద్దుల గుమ్మ కమ్మనౌ వాదర దొండ పండు వలె వాచవిగావలె పంటనోదినం గాతల దమ్మి చూలి దొర కైవసపం జవరాలి సిప్పపున్ మేతలి ఎప్పు రంపు జిగి నిప్పర పుప్పకు గబ్బి గుబ్బ పొంబూతలనున్న కాయ సరిపోడిమి కిన్నెర మెట్ల బంతి సంగాతపు సన్న తంతి భయకారపు కన్నడ గౌల బంతుకా సాధన తాన తానల పసంది ఉటాడెడు గోటు మీటుబల్ మోతలుంపలన్ హర్వు మొల్లముగావలె అచ్చ తెంగులీరీతిగా సంస్కృతంబు పచరించడి పట్టున భారతీ వధూటి తపనీయ గర్భనికటి భవదానన పర్వ సాహితీ భౌతి కర్ణాటక ప్రకర భారత భారత సమ్మద ప్రభాసీత నగాత్మజ గిరిశేఖర సీతమయూక రేఖికా పాత సుధా ప్రపూర బహుభంగ గుమంగుమ గుంగుమార్పటి జాతక తాళ యుగ్మలయ సంగత చుంచు విపంచిక మృదంగాదత దేహి దత్తహిత ఆదిత దంధనుదాను దిం దిమి వ్రాత నయానుకూల పదవార కుహుత్వ హారికింకిని నూతన గల్గలాచరణ నూపుర జాల జలీమరంత సంగాత వియధ్వని చకచ్చకద్విక చోత్పల సార సంగ్రహాయాత కుమార గంధవ హారి సుగంధ విలాసయుక్తమై చేతము చల్లజేయవలె జీలన జల్లవలన్ మనోహర ద్యోతక గోస్త నీ ఫల మధుద్రవ గోకృత పాయస ప్రసారాతిరస ప్రసార రుచిర ప్రసరంబుగ సారసారకు.
అల్లసాని పెద్దన గారి ఆ, కొంచెం ముందు చెప్పుంటే గడ్డమెండేరి తెచ్చేవాడిని కదా.